తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం గాను ఈ నెలలో విడుదలయ్యేటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం కానీ ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. ఇక ముఖ్యంగా మనం ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా ఈ వీడియోలో ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులు అంటే తిరిగి ఈ నెలలో కూడా పాత పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈరోజు ఈ పెన్షన్ డబ్బులు ముందుగా ఏ ఏ జిల్లాలలో ఎటువంటి లబ్ధిదారుల ఖాతాలలో డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక రెండోది వచ్చేసి మన తెలంగాణలో అన్ని రకాల పథకాలు అంటే కొత్త పథకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకి ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే కాంగ్రెస్ ప్రభుత్వంతో అధికారంలోకి వచ్చిన వెంట నుంచే ఒక 100 రోజుల నుంచే లేదంటే నెల నుంచే ఈ కొత్త పెన్షన్ డబ్బులను పాత పెన్షన్ స్థానంలో కొత్త పెన్షన్ డబ్బులను అయితే ఎవరైతే ఇప్పుడు 2000 రూపాయలు తీసుకుంటున్నారో వారికి 4000 రూపాయలు, ఎవరైతే 4000 రూపాయలు ఇప్పుడు తీసుకుంటున్నారో వారందరికీ 6000 రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేస్తామని హామీ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తిరిగి ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక తెలంగాణలో జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని అయినా ఈ కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మూడోది మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయల డబ్బులను కూడా విడుదల చేస్తామని హామీ ఇచ్చి ఇక ఈ డబ్బులు కూడా విడుదల చేయలేదు. ఇక ఇటు మహాలక్ష్మి పథకం డబ్బులు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పటి నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి, ఎప్పటి నుంచి ఆ డబ్బులు అయితే పంపిణీ చేసే మనకైతే సమాచారం అయితే ఉందో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ అక్టోబర్ నెల పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ఈరోజు ఏ ఏ జిల్లాలలో డబ్బులు జమ అవుతున్నాయో తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది.
ఇక ఎట్టకేలకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రకమైన బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV AIDS వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ డబ్బులు అంటే ఈ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేసే ప్రక్రియలో కీలకమైన అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు కేవలం మేడ్చల్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి వంటి చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలలో ఈ అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ జిల్లాలలో జమ చేసిన తర్వాత మిగిలినటువంటి జిల్లాలలో బ్యాంక్ ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో, కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, ఇటు మహిళలు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు, రెండు కొత్త పథకాలు కూడా తెలంగాణలో ఖచ్చితంగా జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని డిసెంబర్ నెలలో ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయని మంత్రి సీతక్క సభలో తెలపడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే బ్యాంక్ ఖాతాకి KYC updates, NPC link updates తప్పకుండా చేయించుకొని అయితే ఉండాలి. ఇక ఈ రోజున్న భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.